ఎక్కడన్నా? ఎక్కడ? బ్యాంక్ అది క్యాన్సిల్ అంట ఈరోజు. ఆ? ఆ. ఆ. నేను ఉమాన్ భాష వచ్చాము, అయిపోయింది ఆల్రెడీ, వాయిస్ తీసుకున్నాను నేను. అన్నిసార్లు అందుకే నీకు ఫోన్ చేసింది.
కట్ చేయమంటావా?
పూర్ణచంద్రరావు. హ్యాప్ క్రికెట్ ఎరీనా అని ఈ టఫ్ కోర్ట్ని మేము ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. మన కొత్తపట్నం బస్ స్టాండ్ నుంచి కొత్తపట్నం వైపు వెళ్ళే ఫ్లైఓవర్ కింద బీడీఓ వెంచర్లో ఉంటుంది ఈ హ్యాప్ క్రికెట్ ఎరీనా. ఆ, దీనిలో మనం పిల్లలు ఆడుకోవడానికి టఫ్ కోర్ట్, ఇంకా ఓపెన్ జిమ్, క్యాఫ్టేరియా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు సబ్స్క్రైబర్స్కి, మంత్లీ సబ్స్క్రైబర్స్కి ఉంటుంది. తర్వాత నుంచి బుకింగ్స్ ఉంటాయి. పర్ అవర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా మేము టారిఫ్ నిర్ణయించాము. Night time five hundred rupees under lights ఉంటుంది. సాటర్డే, సండే డిమాండ్ని బట్టి టారిఫ్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా స్కూళ్ళకి కానీ, నర్సరీ పిల్లలకు కానీ, ఈవెంట్స్ కోసం కానీ మేము రెంట్కి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దానికి తగ్గటువంటి event planning, event, birthday functions అవన్నీ కూడా మేము ఇక్కడ ఆర్గనైజ్ చేయగలము. దానికి సంబంధించినటువంటి ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ మేము క్రియేట్ చేయగలము. ఒంగోలు నగరవాసులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you. రాత్రి పగలు అంతా రన్నింగ్లో ఉంటుంది. మేము ఆల్రెడీ అన్ని పర్మిషన్స్ కూడా తీసుకున్నాము. ఏ విధమైనటువంటి ఇబ్బంది కానీ ఏ విధంగా ఉండదు. ఆ, మీకు అన్ని సౌకర్యాలు మేము ఇక్కడ కల్పిస్తాము. ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సింది మనం అన్నీ కూడా మేమే సమకూరుస్తాము. ప్లేయర్స్ వచ్చి తా- బుక్ చేసుకున్న విధంగా ఆడుకొని వెళ్ళొచ్చు. ఈవినింగ్ ఇక్కడ సరదాగా ఓపెన్ స్పేస్లో చల్లగాలికి అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తాం.
మా ఫ్రెండ్ పూర్ణ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. గంటకి ఇంత నాలుగు వందల రూపాయలని నిర్ణయించడం జరిగింది. నైట్ టైం కూడా ఉంటుంది. డే అండ్ నైట్ దీనికి ఈ టైమింగ్స్ అన్నీ కేటాయించడం జరిగింది. బర్త్డే పార్టీలకు కానీ, చిన్న చిన్న కిట్టి పార్టీలకు కానీ, ఇటువంటి వాటికి కూడా దీన్ని.
రేటుకి ఇవ్వటం జరుగుతుంది. క్రికెట్ ఆడుకోవడానికి వచ్చిన పిల్లకాయలకి బ్యాట్ కానీ, బాల్ కానీ, స్టంప్స్ కానీ ఇవన్నీ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఆ ఫీజులోనే. చిన్న కేఫ్ లాంటిది కూడా ఒకటి ఇక్కడ పెట్టాలనుకుంటున్నాము.
Captain.
వచ్చిన పిల్లలకి వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అటువంటివి కూడా ఇక్కడ అమ్మటం జరుగుతుంది. దీన్ని అందరూ ఆదరించి congratulations Purna.
Thank you, thank you Srinu.
కొట్టు కొట్టు.
అంతే.